Hi viewers, welcome to Train the Minds YouTube channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు motivational speaker and mind coach Shashank Paloju గారు. వారితో మనం మాట్లాడి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఈ ఫీల్డ్లోకి రావాలని ఎందుకు అనుకున్నారు?
వాళ్ళకు పాజిటివ్ యాటిట్యూడ్ డెవలప్ చేయడం కోసం.
ఇంకా మరేదైనా ముఖ్యమైన రీజన్ ఉందంటారా?
కొంతమంది ఇంట్లోంచి పారిపోతున్నారు, కొంతమంది ఏమో సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నారు.
అసలు చెప్పినా వినరు, కొట్టినా వినరు.
సో ఇవన్నీ కూడా నాకు బాధ కలిగించినవి మా ఫీల్డ్లో ఉండి.
శశాంక్ గారు నమస్కారం అండి. Being a lecturer in chemistry, MSc chemistry, మీరు ఈ ఫీల్డ్లోకి రావాలని ఎందుకు అనుకున్నారు?
ఓకే మ్యామ్, నేను 24 ఇయర్స్ నుంచి ఒక కార్పొరేట్ కాలేజెస్లో లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. సో పిల్లలు అనుభవిస్తున్న ప్రాబ్లమ్స్, వాళ్ళకి మార్కులు తగ్గడానికి పేరెంట్స్ నుంచి వస్తున్న ప్రెషర్స్, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు పాజిటివ్ యాటిట్యూడ్ డెవలప్ చేయడం కోసం స్పెషల్గా ఎంఎస్సి సైకాలజీని కంప్లీట్ చేసి ఇప్పుడు నేను దీంట్లోకి ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యానండి.
అంటే స్టూడెంట్స్కి సబ్జెక్టు నేర్పించడమే కాకుండా ఇంకా మరేదైనా ముఖ్యమైన రీజన్ ఉందంటారా?
స్టూడెంట్స్కి ఇంట్లో నుంచి ప్రెషర్సే కాకుండా సొసైటీ నుంచి ప్రెషర్స్ వస్తున్నాయండి. వాటిని తట్టుకోవడం కోసం వాళ్ళు రకరకాల ఫోబియాస్కి ఫీల్ అవుతున్నారు. కొంతమంది ఇంట్లోంచి పారిపోతున్నారు, కొంతమంది ఏమో సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా నాకు బాధ కలిగించినవి మా ఫీల్డ్లో ఉండి. సో వాటిని ఓవర్కమ్ చేయడం కోసం నేను స్టూడెంట్స్ని సాధ్యమైనంత వరకు మోటివేట్ చేసుకుంటూ వాళ్ళని అన్ని రకాలుగా డెవలప్ చేసుకుంటూ వస్తున్నాను.
శశాంక్ గారు, ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో స్టూడెంట్స్ పిల్లలు చూసుకున్నట్లయితే తల్లిదండ్రుల మాట అసలు చెప్పినా వినరు, కొట్టినా వినరు. అలాంటి వాళ్ళని కొట్టడం వల్ల లేదంటే బెదిరించడం వల్ల ఏమైనా యూజ్ ఉంటుందా? అసలు వాళ్ళని ఎలా, అసలు ఒక కిడ్ని పెంచాలి అంటే ఒక పేరెంట్ ఎలా ఉండొచ్చు అంటారు?
యా, గుడ్ క్వశ్చన్ మేడం. ఇది ఈ రోజుల్లో పిల్లల్ని పెంచడం అనేది చాలా ప్రాబ్లం అవుతుంది పేరెంట్స్కి. అంటే పిల్లల్ని కొట్టినా తిట్టినా వాళ్ళు మాట వినడం లేదు, భయపెట్టినా మాట వినట్లేదు అంటున్నారు. అంటే దీనికి ఏంటంటే పేరెంట్స్ పిల్లల్ని కొట్టడం వల్లనో తిట్టడం వల్లనో ఉపయోగం లేదండి. దానివల్ల కొంత సమయం వరకు బెనిఫిట్ జరుగుతుంది, కానీ పర్మనెంట్ సొల్యూషన్ అది కాదు. ఎందుకంటే న్యూరో సైన్స్ ప్రకారం ఏమవుతుందంటే చిన్న పిల్లల్లో ఆలోచన శక్తి, నిర్ణయం తీసుకునే శక్తి అప్పుడప్పుడే డెవలప్ అవుతూ ఉంటుంది. దాన్ని ఏమని పిలుస్తున్నారు అంటే న్యూరాలజికల్లో ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ అంటారు. ఇది ప్రతి ఒక్కరికి ఈ ప్రాంతంలో మైండ్ లోపల అది డెవలప్ అవుతుంది. సో చిన్న పిల్లలకి అది ఇంకా డెవలప్ అవ్వదండి. కాబట్టి వాళ్ళు తొందరగా నిర్ణయం తీసుకోలేరు. కాబట్టి ప్రతి చిన్న విషయానికి కూడా పేరెంట్స్ మీద లేకపోతే టీచర్స్ మీద, సొసైటీలో ఉన్న ఫ్రెండ్స్ మీద ఆధారపడుతూ ఉంటారన్నమాట. ఓకే, పిల్లల్ని కొట్టడం వల్లనో భయపెట్టడం వల్లనో వాళ్ళలో మార్పు జరగదండి. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకు యాంగ్జైటీ, సోషల్ ఫోబియా, ఆ తర్వాత రకరకాల ఇతరత్ర అంశాలు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతున్నవి, మొండిగా మొండిగా కూడా మారిపోతుంటారు, వాళ్ళు మాట వినరు.
సో మొండిగా కూడా మారిపోతుంది.
అదే కనుక దాన్ని అట్లే మనం బలవంతం చేసినట్లయితే వాళ్ళకు యాటిట్యూడ్ డెవలప్ అవుతుంది. ఏంటంటే ప్రతి దానికి తిరుగుబాటు చేయాలి అనే ఆలోచన డెవలప్ అవుతూ ఉంటుంది అనమాట. దీనికి బదులు పిల్లల్ని గైడెన్స్ చేసుకుంటూ ప్రేమించుకుంటూ వాళ్ళకి కావాల్సిన విధంగా మనం మార్పు చేసినట్లయితే పిల్లల్లో మార్పు వచ్చేస్తుంది. దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ఒక 20 మంది స్టూడెంట్స్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. దాంట్లో 10 మంది స్టూడెంట్స్ ఏమో బాగా ఐక్యూ లెవెల్స్ ఉన్నవాళ్ళు, మిగతా 10 మంది ఏమో ఐక్యూ లెవెల్స్ బాగా తక్కువ ఉన్నవాళ్ళు. సో వీళ్ళిద్దరిని కూడా వేర్వేరు రూమ్లలో వేర్వేరు బిల్డింగ్లలో ఒకరి బ్యాచ్ ఒకరిని కలవకుండా పెట్టేసి ఇద్దరికి ఒకే రకమైన అనాలిసిస్ పరీక్షలు, అంటే ఒకే రకమైన టెస్ట్లు ఇచ్చి పరీక్షలు పెట్టారు వాళ్ళకి. దాంట్లో ఏమైందంటే ఐక్యూ లెవెల్స్ బాగున్న వాళ్ళు, ఐక్యూ లెవెల్స్ బాగా లేని వాళ్ళు ఇద్దరు కూడా పెర్ఫామ్ చేసుకుంటూ వచ్చారు. ఐక్యూ లెవెల్స్ బాగున్న వాళ్ళు పెద్దగా ఏం మాట్లాడలేదు వీళ్ళు. ఐక్యూ లెవెల్స్ బాగా తక్కువ ఉన్న వాళ్ళని వాళ్ళ ఎనాలిసిస్ ముందు పెట్టుకొని వాళ్ళని మోటివేట్ చేసుకుంటూ వచ్చారు. మీరు ఇంకా బాగా చేయగలరు, మీకు ఇంకా బాగా చేయగలరు, మీరు పర్ఫెక్ట్ స్టూడెంట్స్, ఇంకా చేయగలరు అని చెప్పుకుంటూ చేసుకుంటూ వచ్చారు అనమాట. దీనివల్ల ఎండ్ ఆఫ్ the day ఏమైందంటే బాగా ఎవరైతే తక్కువ ఐక్యూ ఉండి మోటివేషన్ చేసిండ్రో వాళ్ళు ఎక్కువ రిజల్ట్ చూపెట్టిండ్రు, ఐక్యూ లెవెల్స్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళు వీళ్ళు తక్కువ రిజల్ట్ చూపెట్టిండ్రు. అంటే దీనివల్ల ఏమవుతుందంటే ఏ స్టూడెంట్ అయినా కానీ ఏ పిల్లవాడైనా కానీ వాళ్ళ తల్లిదండ్రులు కనుక దగ్గరికి తీసుకొని ప్రేమతో మేము ఉన్నాము నీ వెనక అన్న భరోసా ఇవ్వగలిగినట్లయితే వాళ్ళు అద్భుతంగా తయారైపోతారు. ఇదే సైకాలజీలో ఒక చిన్న టర్మ్ ఉందండి, పిల్లల దగ్గర నుంచి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లంకి రియాక్ట్ అవ్వకుండా రెస్పాండ్ అవ్వాలి.
శశాంక్ గారు, ఇప్పుడు చూసుకుంటే ప్రెసెంట్ చిల్డ్రన్ వాళ్ళ పేరెంట్స్ చెప్పిన మాటల కన్నా కూడా, లేదంటే వాళ్ళ పేరెంట్స్కి ఇచ్చే రెస్పెక్ట్ అన్నా కూడా బయట వాళ్ళకి ఎక్కువగా రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు.
అవునండి,
బయట వాళ్ళు ఏది చెప్పినా కూడా అది కరెక్ట్ అన్నట్టుగా నమ్ముతూ ఉంటారు.
అవును అవునండి.
వేరే పేరెంట్స్ చెప్పింది మాత్రం పేరెంట్స్కి పెద్దగా ఏం తెలియదు అన్నట్టుగాను, లేదంటే కొంచెం వాళ్ళకి తక్కువ రెస్పెక్ట్ ఇస్తున్న పరిస్థితులు. ఇది ఎందువల్ల అంటారు? లేదా పేరెంట్స్ తరఫున ఏదైనా ప్రాబ్లమా, లేదా కిడ్స్ సైకాలజీ అలా ఉంటుందా ప్రెసెంట్ సిచ్యువేషన్స్లో?
ఇది చాలా డెప్త్ ఉన్న క్వశ్చన్ అండి. దీంట్లో అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ప్రతిరోజు పార్క్కి వాకింగ్ వెళ్ళిపోతాను. అక్కడ నాకు ఒక ఇది ఇన్సిడెంట్ జరిగి ఒక 3-4 ఇయర్స్ అవుతుంది. దాంట్లో ఒక అతను నాకు ఫ్రెండ్ అయిపోయాడు. ఆయన వయసు అంటే సుమారు 65-68 ఏళ్ళు ఉంటాయండి. ఆయన రోజు నాతో కలిసి నాతో మాట్లాడుకుంటూ ఒకరోజు అన్నాడు, శశాంక్ నేను ఒక 70,000 80,000 పెట్టి ఒక సెల్ ఫోన్ కొన్నాను. ఈ సెల్ ఫోన్ను ఎట్లా ఆపరేట్ చేయాలో నాకు తెలియదు, నేర్పించవా అన్నాడు. అంటే ఆయనకి నేను మొబైల్ నేర్పించుకుంటూనే దానికి కొన్ని యాప్స్ యాడ్ చేసుకుంటూ వచ్చాను. ఓకే, ఆయన దానికి ఎంజాయ్ చేసాడు, అంతా బాగుంది. దాని తర్వాత సోషల్ మీడియా యాప్స్ కూడా డౌన్లోడ్ చేశాను. అంటే ఇవి వాట్సాప్, ఫేస్బుక్ ఇవన్నీ కూడా డౌన్లోడ్ చేసి ఇచ్చాను. చాలా హ్యాపీ, అంతా అయిపోయింది. ఆ తర్వాత ఒక 15 రోజులు నాకు ఆయన గ్యాప్ వచ్చిందండి, నేను కలవలేదు ఆయన్ని. ఆయన ఏం చేశాడంటే అప్పుడు ఆయన సొంతంగా నేర్చుకొని ఆయన ఒక యాప్ డౌన్లోడ్ చేసుకున్నాడు. ఆ యాప్ పేరు నాకు పూర్తి ఐడియా లేదు. ఆ యాప్ ఏంటంటే దాంట్లో చూసి దాంట్లో ఒక పిల్లి బొమ్మ ఉంటుంది, దాన్ని ఈయన ఎట్లా మాట్లాడితే దాని అదే రెస్పాండ్ ఇస్తుంటుంది, అది రెస్పాండ్ అవుతుంటుంది. ఈయన నవ్వుతే అది నవ్వుతుంది, ఈయన ఏడుస్తే ఆయన అది ఏడుస్తుంది. అది చూపెట్టి నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, నాతో మాట్లాడడానికి ఒక దొరికింది నాకు వస్తువు అని ఫీల్ అవుతున్నాడు అనమాట. అంటే అసలు అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు. అంటే ఆయన దానికి ఒక కంప్లైంట్కి ఇవ్వలేదు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతూ అని చెప్పిండు అనమాట. నాకు మా ఇంట్లో ఇప్పుడు 10 మంది ఉంటారు, మేమందరం కలిసే ఉంటాము, కానీ ఒకరికొకరు మాట్లాడుకునేంత టైం లేదు, నాతో మాట్లాడడానికి ఎవరూ లేరు, కాబట్టి నేను దీన్ని డెవలప్ చేసుకున్నాను, దీనివల్ల నేను చాలా హ్యాపీగా ఉన్నాను అన్నాడు.
ఈ విషయం నాకు తెలిసింది. ఆ మాట్లాడిన తర్వాత వెళ్ళి వాళ్ళ అబ్బాయి కలిస్తే అబ్బాయితో మాట్లాడాను. ఏంటి బాబు మరి మీ నాన్న ఇట్లా మాట్లాడుతున్నాడు, దీనికి మరి ఏంటి పరిస్థితి అన్నాను. అంటే ఆయన ఏమన్నాడు, వాళ్ళ అబ్బాయి ఆయనకు కావాల్సినవి మొత్తం నేను కొనిస్తున్నాను, ఆయన కారుగా బయటికి వెళ్ళాలన్నాడు, కారు ఉన్నది డ్రైవర్ నుంచి పంపిస్తున్నాను. నెక్స్ట్ టైంపాస్ కావడం కోసం టీవీ ఇచ్చాను, దాంట్లో అన్నీ డౌన్లోడ్ చేసి ఇచ్చేసాను. నిద్ర పట్టట్లేదంటే ఏసీ ఇచ్చాను, మంచి బెడ్స్ ఇచ్చాను, అన్నీ ఇచ్చాను, ఇంకా అంతకంటే ఎక్కువేం చేయగలను అని అడిగాను అనమాట. సో అప్పుడు నాకు అర్థమైంది అసలు ఇక్కడ గ్యాప్ ఎక్కడ వచ్చింది, తండ్రి దగ్గర వచ్చిందా కొడుకు దగ్గర వచ్చిందా గ్యాప్. సో అది ఈయన వైపు నుంచి పేరెంటల్ నుంచి కూడా ఉండొచ్చేమోండి, దానిలో డెప్త్కి వెళ్ళట్లేదు. అంటే దాన్ని కొంచెం మనం ఆలోచించినట్లయితే ఇక్కడ ఆ సంబంధం ఎలాంటిదంటే విలువకి విలువలకి మధ్య ఉన్న రిలేషన్ అనమాట అది. సో విలువలు నెక్స్ట్ విలువైనవి రెండింటిని కనుక బ్యాలెన్స్ చేసుకున్నట్లయితే తల్లిదండ్రుల మధ్య పిల్లల మధ్య ఆ గ్యాప్ రాదు. సో ఇక్కడ ఏం జరుగుతుంది, అక్కడ విలువల కంటే కూడా విలువైన వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తున్నారు. అదే విషయాన్ని మనం ఇక్కడ పిల్లలకు అప్లై చేసుకుందాం. పిల్లలు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి నచ్చని అంశాన్ని ఏదైతే బయట వాళ్ళకి ఏదో బాగా నచ్చుతుందేమో, ఇంట్లో ఆమెకి ఆ విషయం దొరకట్లేదు, అప్పుడు ఏం చేస్తాడంటే వాడు అటువైపు అట్రాక్ట్ అవుతున్నాడు, బయట వైపు అట్రాక్ట్ అవుతున్నాడు, వాళ్ళకి ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తున్నాడు, పేరెంట్స్గా రెస్పెక్ట్ తక్కువ ఇస్తున్నాడు. సో కాబట్టి ఆ పిల్లవాడు మన దగ్గరే ఉండాలి, మనకు కావాలి అని అంటే ఏం చేయాలంటే మన పేరెంట్స్ మీద, మన కుటుంబ వ్యవస్థ మీద ఆ పిల్లగానికి ఖచ్చితంగా నమ్మకం కలిగి ఉండాలి. చాలా అంటే నాకు ఇంట్లోనే బాగా రెస్పెక్ట్ ఉంది, నాకు ఇంట్లోనే బాగా గౌరవిస్తున్నారు నన్ను అన్న ఫీలింగ్ కల్పించినట్లయితే దాంతోపాటు తల్లికి తండ్రికి పిల్లలకి మధ్యలో గ్యాప్స్ ఏం లేకుండా వాళ్ళు వాళ్ళు హ్యాపీగా మాట్లాడుకొని ఓపెన్గా కూర్చొని చేసినట్లయితే ఇట్లాంటి గ్యాప్స్ ఏమి ఉండవండి, హ్యాపీగా ఉంటుంది. పేరెంట్స్కి పిల్లలకి మధ్య ఎప్పుడు రెస్పెక్ట్నే ఉంటుంది, అది ఎప్పుడు తీసేసే బంధం కాదు, తీసేయలేని బంధం కూడా కాదు అది.
Shashank గారు, ఈ మధ్య చూసుకుంటే పిల్లల్లో కసి, పట్టుదల, ఇంకా మాట అంటే అస్సలు పడని తత్వం ఎక్కువైపోతుంది. ఒక మాట అన్నామంటే చాలా అగ్రెసివ్గా, కోపంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు పిల్లలు.
రెచ్చిపోతుంటారు వాళ్ళు.
అసలు ఈ చిన్న పిల్లలు ఏంటి ఇంత ఎక్కువగా రియాక్ట్ అవుతున్నారు, ఇంత కోపం ఎక్కువ వచ్చేస్తుంది ఏంటి పిల్లల్లో అనిపిస్తూ ఉంది ఇప్పుడు జనరేషన్ కిడ్స్లో చూసుకుంటే. ఇది ఎందువల్ల అంటారు?
నిజానికి పిల్లల్లో కోపము, కసి, ద్వేషం అనేవి ఇప్పుడున్న పిల్లలకైనా గతంలో ఉన్న పిల్లలకైనా పెద్దగా ఏం లేదండి. అది మీ ఫీలింగ్, మీకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలకి ఏమవుతుందంటే వాళ్ళకి ఈ మొబైల్స్ తర్వాత వేరే ఇతరత్ర సాధనాలు వచ్చిన తర్వాత ఇంతకుముందు ఏముండేదంటే ఒక ప్రశ్న ఉన్నా కానీ లేదా ఒక క్వశ్చన్ కానీ వచ్చినప్పుడు వాళ్ళు దాని గురించి కొంచెం ఆలోచించేవాళ్ళు, దాని టైం తీసుకునేవాళ్ళు కొంత నిదానంగా. ఇప్పుడేమవుతుందంటే వాళ్ళు ఆ టైం తీసుకోవడం ఇమీడియట్ కొట్టగానే వాడికి ఆలోచన లేకుండానే ఆన్సర్ వచ్చేస్తుంది. సో ఆ గ్యాప్ని వీళ్ళు మీరేమనుకుంటున్నారంటే, అందరూ ఏమనుకుంటున్నారంటే ఇది వీడు ఓర్చుకోలేకపోతున్నాడు, చాలా టైం తీసుకుంటున్నాడు అని మీరు అట్లా అనుకొని దానికి కసి, కోపము ఇవన్నీ పేరు పెట్టుకున్నారు మీరు అది. సో దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక గురువు గారు ఉన్నారు, ఆయన దగ్గర ఒక 20 మందో 30 మందో స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆయన ఒక టెస్ట్ పెట్టాలనుకున్నాడు. అంటే దీంట్లో ఫ్యూచర్లో పనికొచ్చే వాళ్ళు ఎవరు, పనికిరాని వాళ్ళు ఎవరు, అవసరం వచ్చే సొసైటీకి అవసరం వచ్చే వాళ్ళు ఎవరు కనుక్కుందాం అనుకున్నాడు. అప్పుడు ఏం చేశాడంటే ఆయన అందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క చాక్లెట్ ఇచ్చుకుంటూ వచ్చాడు. అట్లా అందరికి చాక్లెట్ ఇచ్చి ఒక మాట చెప్పాడు, అరే ఈ చాక్లెట్ మీరు ఎవరు దీన్ని తినకుండా రేపటి కోసం ఉంచుకుంటారో వాళ్ళకి ఇంకో 2 చాక్లెట్లు ఇస్తారా అని చెప్పాడు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే దాంట్లో మ్యాక్సిమం స్టూడెంట్స్ చాక్లెట్ తినేసారు. సో ఇద్దరు ముగ్గురు చాక్లెట్ తినకుండా దాన్ని అట్లే తట్టు పెట్టుకొని పొద్దున్నే వెళ్ళి నెక్స్ట్ డే వెళ్ళి గురువుగారికి చూపెట్టి, గురుగారు నా దగ్గరికి చాక్లెట్ దాచుకున్నాం అని చెప్తే ఆయన గురుగారు 2 చాక్లెట్లు ఇచ్చేసాడు. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే వాళ్ళు ఆ ఇద్దరు పిల్లలు ఎవరైతే చాక్లెట్ దాచుకొని దాన్ని ఓపిక పట్టి దాచుకున్నారో వాళ్ళు ఫ్యూచర్లో చాలా అద్భుతంగా ఎదిగిపోయినారు. వాళ్ళు ఇప్పుడు సమాజంలో ఎక్కడ ఏదో రేంజ్లో ఉన్నారు. ఎవరైతే చాక్లెట్ని ఓపిక లేకుండా గబాగబా తినేసిండ్రో తినేసి వాళ్ళు ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఎదిగిన వాళ్ళ దగ్గర జాబ్ చేసుకునే పరిస్థితి వచ్చేసింది అనమాట. అంటే దీంట్లో ఏంటంటే పరిస్థితి, ఎవరైతే పిల్ల ఓపిక పడుతున్నారో, ఎవరికైతే చాలా ఎక్కువ ఓపిక ఉందో వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. అందుకే ఇప్పుడు మనకు చేస్తుంది ఏంటి, ఈ కంప్యూటర్లు లేకపోతే మొబైల్స్, ఈ యాప్స్ ఇవన్నీ కూడా పిల్లల్ని ఆలోచించనివ్వట్లేదండి. సో ఆలోచించకుండా ఇమీడియట్లీ, చిన్న ఎగ్జాంపుల్ అండి, 2 × 2 ఎంత అంటే చేసే కెపాసిటీ లేదు వాళ్ళకి. ఇప్పుడు ఏమంటే ఇమీడియట్గా మొబైల్ తీస్తారు లేదా క్యాలిక్యులేటర్ తీస్తారు, 2 × 2 4 ఆన్సర్ చెప్తున్నారు. సో అది కాదు కావాల్సింది, ఆ పిల్లవాళ్ళకి ఆలోచించుకునే శక్తి ఇవ్వాలి. ఆ ఆలోచించుకునే శక్తి, ఆలోచించుకునే తత్వం అక్కడ క్రియేట్ చేయాలంటే దాని బాధ్యత స్కూల్తో పాటు 100% పేరెంట్స్ది. పేరెంట్స్ కనుక పిల్లవాడికి టైం ఇచ్చేసి వాడు పక్కన కూర్చొని, నాన్న నువ్వు చేయరా నేను ఉంటాను, లేదా నీకు రాకపోతే నేను చెప్తాను, లేదా వాళ్ళు వర్క్ చేసుకున్నప్పుడు మనం వాళ్ళ కొంత సపోర్టింగ్గా ఉన్నట్లయితే వాళ్ళు హ్యాపీగా చేసుకుంటారు. ఎందుకంటే ఏమవుతుందంటే చిన్న ఎగ్జాంపుల్, వాడు పిల్లవాళ్ళు అక్కడ చదువుకుంటూ ఉంటారు, ఇక్కడ వాళ్ళ తల్లి టీవీ పెట్టుకొని చూస్తూ ఉంటుంది. అక్కడ దాని ఉద్దేశం ఏంటి, వాళ్ళ తల్లి ఆమె ఎంజాయ్మెంట్ ఆమె చూసుకుంటుంది, కానీ పిల్లవాడికి కూడా అనిపిస్తుంది నా ఎంజాయ్మెంట్ నేను చూసుకోవద్దా, నన్నే పేరెంట్స్ చదివిస్తారా అని ఒక ద్వేషం తయారవుతుంది. దాన్ని ఇప్పుడు మీరేమని చెప్తున్నారంటే కసి, ఇప్పుడు మీరు అన్నారు కదా అది కసి, ద్వేషం అట్లాంటివి వస్తున్నాయండి. సో ఇవన్నీ పోవాలంటే తల్లిదండ్రులతో హ్యాపీగా కలిసే ఉండాలి పిల్లలు కూడా, వాళ్ళకి కావాల్సిన అన్నీ కూడా పేరెంట్స్ అరేంజ్ చేసి పెడుతుండాలి ఎప్పటికప్పుడు.
ఎస్ సార్, అంటే మీరు ఇప్పుడు అన్నదాన్ని బట్టి ఏమర్థమవుతుందంటే అన్ని పిల్లలకు కావాల్సినవన్నీ కూడా పేరెంట్స్ అరేంజ్ చేస్తున్నారు.
చేస్తున్నారు.
బట్ మరీ ముఖ్యమైనది ఏంటంటే టైం. సో ఆ వాల్యుబుల్ టైం అనేది కొంచెం తగ్గిపోతుంది.
టైం
So what we call it a space. So చైల్డ్కి పేరెంట్కి కామన్గా స్పేస్ అనేది ఎక్కువైపోతుంది ఈ మధ్య జనరేషన్లో.
ఎక్కువైపోతుందండి.
సో మరి ఈ స్పేస్ ఎక్కువైపోవడం వల్ల కూడా ఆ చైల్డ్ అందరిలో ఉన్నా కూడా యాజ్ అన్ ఇండివిజువల్గా లోన్లీగా ఫీల్ అవ్వడం వల్ల మేబీ ఇలాంటివన్నీ కూడా వస్తున్నాయి. సో ఈ స్పేస్ తగ్గాలి అంటే పేరెంట్ వైపు నుంచి ఏం చేయొచ్చు?
ఇంతకుముందు అన్నీ కూడా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. అప్పుడు ఏం చేశారో వాళ్ళకు వచ్చిన డౌట్స్ కానీ లేదా మోరల్ స్టోరీస్ కానీ వాళ్ళ అమ్మమ్మనో నానమ్మనో చెప్పుకుంటూ వచ్చేది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ బాధ్యత తల్లి తీసుకోవాలి యాక్చువల్లీ, కానీ తల్లికి తీసుకునేంత ఓపిక కూడా లేకుండా పోతుందండి. సో వాళ్ళ కనీసం ఏది నిజాయితీగా చెప్పాలి, ఏది అబద్ధం చెప్పాలి అన్న విషయం మీకు తెలియకుండా పోతుంది. సో దీనివల్ల రకరకాల సమస్యలతో పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, అటు పెంచలేక తల్లులు ఇబ్బంది పడుతున్నారు.
సో మరి ఈ స్పేస్ని తగ్గించాలి అంటే పేరెంట్స్ ఏం చేయొచ్చు అంటారు? మదర్ కావచ్చు, ఫాదర్ కావచ్చు.
ఇప్పుడు పిల్లలకి పేరెంట్స్కి మధ్యలో గ్యాప్ క్రియేట్ అయినట్టు కాకుండా అది గ్యాప్ కాదండి, యాక్చువల్లీ వాళ్ళ మనసులో పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యలో ఒక గ్యాప్, ఒక ప్రాబ్లం వచ్చేసింది. ఏంటంటే వాళ్ళకి ఎంతసేపు కూడా పిల్లలకి తల్లిదండ్రులకి వాళ్ళని పెంచాలి, మంచి పొజిషన్లో తీసుకురావాలని కాకుండా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే రాగానే నీకు స్కూల్లో ఇన్ని మార్కులు వచ్చినవి, తక్కువ మార్కులు వచ్చినవి అంటే బెల్ట్ తీస్తున్నాడు, ఎక్కువ మార్కులు వచ్చిన వాటిని పట్టించుకోవడం లేదు, తక్కువ మార్కులు వచ్చిన వాటిని కొడుతున్నారు. అట్లా కొట్టడం వల్ల ఏమవుతుంటే వాడి తిరుగుబాటు స్టార్ట్ అవుతుంది, ఆటోమేటిక్గా వాడికి తెలియకుండా వాడు గ్యాప్ క్రియేట్ చేసుకుంటున్నాడు. ఇవన్నీ తగ్గించాలంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీ బాబుకి ప్రోగ్రెస్ కార్డు వచ్చిందండి. ప్రోగ్రెస్ కార్డు ఇవ్వగానే దాంట్లో చూసి ఫస్ట్ ఎక్కువ మార్కులు వచ్చిందని చూసేసి అబ్బా చాలా బాగా చేసేవారు ఎక్సలెంట్ అని చెప్పేసి మెచ్చుకొని, తర్వాత కింద వచ్చేసరికి తక్కువ మార్కులు దాని గురించి మాట్లాడేసి అరే దీన్ని కూడా ఇట్లా ఎక్కువ మార్కులు చాలా బాగుండేది, అందరు అప్రిషియేట్ చేసేవాళ్ళు చెప్పొచ్చు మీరు. అది అట్లా చెప్పారు. అట్లా చెప్పకుండా ఏం చేస్తారు, ఫస్ట్ తక్కువ మార్కులు వచ్చినాయి, అరే వెధవ తక్కువ మార్కులు వచ్చినాయి దీంట్లో అని దాన్ని కొట్టేసి ఎక్కువ మార్కులు వచ్చే విషయం మర్చిపోతున్నారు. అంటే పిల్లలకి ఏం కావాలంటే ఎంతసేపు కూడా వాడికి అప్రిసియేషన్ కావాలండి. వాడు చిన్న తప్పు చేసినా కానీ ఇవి చిన్న చిన్న పొరపాటు జరుగుతున్న నాన్న మంచిగా చేసుకో అని చెప్పేసి వాడిని డెవలప్ చేసే స్థాయిలో పేరెంట్స్ ఉండాలి. కానీ వాడి మనోభావాలను దెబ్బతీసేటట్టుగా వాళ్ళని కొట్టుకుంటూ వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటూ ఇంకా కింది తీసుకుపోతే పిల్లగాడు సమాజంలో రేపు వచ్చేసరికి వాడు ఎంతో కింద పడిపోతాడు, మళ్ళీ లేవడానికి చాలా కష్టం అవుతుంది, లేవలేడు. కాబట్టి ప్రతి పేరెంట్ కూడా పిల్లవాళ్ళందరినీ కూడా వాళ్ళ పాజిటివ్నెస్ని అబ్జర్వ్ చేసి వాడు ఏ వింగ్లో స్ట్రాంగ్గా ఉన్నాడు వాడిని చేసినట్టు వాడు డెఫినెట్గా డెవలప్ అవుతాడు.
శశాంక్ గారు, చాలా మందికి స్ట్రెస్ అనేది ఒక బిగ్ ప్రాబ్లం అయిపోయింది ప్రెసెంట్ సిచ్యువేషన్స్లో. అయితే ఎంప్లాయీస్ పెద్దవాళ్ళమే కాకుండా ఈ పిల్లల్ని కూడా స్ట్రెస్ అనేది చాలా ఎక్కువ వేధిస్తోంది సొసైటీలో.
సొసైటీ అంతా కూడా.
సో అంటే చదువుకునే వాళ్ళ దగ్గర నుంచే స్టార్ట్ అయిపోయింది, వాళ్ళకన్నా ఎక్కువ చదువుకోవాలి, వాళ్ళకన్నా ఎక్కువ పర్ఫెక్ట్గా ఉండాలి, ప్రతి దాంట్లో కంపారిజన్ కూడా ఎక్కువ అవ్వడం వల్ల ఈ స్ట్రెస్ ఎక్కువైపోతుంది కిడ్స్కి. మరి యాజ్ ఎ చిల్డ్రన్ పరంగా చూసుకుంటే వాళ్ళకి స్ట్రెస్ తగ్గాలి, వాళ్ళకి స్ట్రెస్ని తగ్గించాలి అంటే పేరెంట్స్ ఏం చేయొచ్చు అంటారు?
Okay madam, this a good question. So actually మీరు చెప్పిన క్వశ్చన్లోనే సగం ఆన్సర్ ఉందండి. ఏంటంటే కంపారిజన్, వాళ్ళకి అది ఉంది నాకు ఇది లేదు, నాకు ఇది ఉంది వాళ్ళ ఎదురులో అది లేదు, ఈ కంపారిజన్తోనే సగం స్ట్రెస్ వచ్చేస్తుంది. సో బేసికలీ స్ట్రెస్ అనే పదం ఏంటంటే సైకాలజీలో అసలు ఆ వర్డే లేదండి. ఏంటంటే స్ట్రెస్ అనేది అంటే ఒక మానసిక భావోద్వేగం అది. సో కొంతమంది కొన్ని వస్తువులు అంటే ఏవైతే మనకు అందుబాటులో ఉంటాయో దానివల్ల స్ట్రెస్ రాదు మీకు. ఏవైతే అందుబాటులో లేవో వాటిని ఏరుకోవాలి, వాటిని చేరుకోవాలి అనుకున్నప్పుడే స్ట్రెస్ వస్తుందండి. మేడం ఇది చూడండి, ఇది ఒక పుస్తకం. దీని బరువు మహా అంటే ఒక 50 గ్రాములు 100 గ్రాములు ఉంటుందండి. ఈ పుస్తకాన్ని నేను వన్ అవర్ హోల్డ్ చేయగలను, 2 అవర్స్ హోల్డ్ చేయగలను, 3 అవర్స్ హోల్డ్ చేయగలను. అదే ఈ పుస్తకాన్ని 1 డే హోల్డ్ చేయగలను కష్టం. అదే 5 ఇయర్స్ హోల్డ్ చేయగలను కష్టం, 10 ఇయర్స్ హోల్డ్ చేయగలను కష్టం.
దీన్నే ఏమని పిలుస్తానంటే సైకాలజికల్గా ఇది ఎక్కువ రేపు ఉంచినట్లు, ఎక్కువసేపు ఇట్లే మోసినట్లయితే ఇది నాకు భారం అవుతుంది. అంటే ఫిజికల్గా దీని భారం పెరగలేదు, ఓన్లీ మానసికంగా దీని భారం పెరిగింది. సో ఈ మానసికంగా పెరిగిన భారాన్ని నేను స్ట్రెస్ అని చెప్తున్నాను మీకు. అంటే ఇది ఒక సమస్యగా తీసుకున్నట్లయితే ఈ సమస్యని మనం ఎంతసేపు మోస్తున్నాము, ఎంతసేపు క్యారీ చేస్తున్నామో దాని మీద మన స్ట్రెస్ లెవెల్స్ ఆధారపడి ఉంటాయి. సో అలాంటి సందర్భాల్లో స్ట్రెస్ అనేది మనకి రెండు రకాలుగా వస్తుందండి. ఒకటి, కొన్ని అంశాలు ఏవైతే మన పరిధిలో ఉండవో, వేటి గురించి అయితే మనం ఎక్కువ ఆలోచిస్తున్నామో, ఎక్కువసేపు క్యారీ చేస్తున్నామో అవి ఒక రకమైన స్ట్రెస్. ఇంకొకటి కొన్ని స్ట్రెస్లు ఉంటాయండి, అవేంటంటే పాజిటివ్ స్ట్రెస్. అంటే వాటి వల్ల ఈ స్టూడెంట్స్ ఎక్కువ మార్కులు తెచ్చుకోవడం లేదా మంచి మంచి ప్రమోషన్స్ కొట్టుకోవడం, ఇవన్నీ కూడా పాజిటివ్ స్ట్రెస్. అంటే గ్రూప్ మీటింగ్స్ పెట్టడం, లేకపోతే వీకెండ్ పార్టీస్ కంపెనీ వాళ్ళు అరేంజ్ చేయడం, ఇవన్నీ కూడా స్ట్రెస్ రిలీవ్ చేసేసి ఒక గుడ్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయడం కోసం. అంటే దీనివల్ల స్ట్రెస్ రెండు రకాలు, ఒకటి పాజిటివ్ స్ట్రెస్, రెండోది నెగిటివ్ స్ట్రెస్. అంటే స్ట్రెస్ వచ్చేటప్పుడు మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మీరు ఆలోచిస్తున్న ప్రాబ్లం అది మీ కంట్రోల్లో ఉన్నదా, కంట్రోల్లో లేనిదా. కంట్రోల్లో ఉన్నదాన్ని మనం ఆలోచించి సెట్ చేసుకోవచ్చు, కానీ కంట్రోల్లో లేని విషయాన్ని ఎక్కువసేపు ఆలోచించినట్లయితే అది మీకు స్ట్రెస్ అవుతుంది. చిన్న ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఇక్కడి నుంచి బంజారా హిల్స్కి కార్లో ఆఫీస్కి వెళ్తున్నాడు, రోజు వెళ్తున్నాడు, వచ్చేస్తున్నాడు, వెళ్తున్నాడు, వస్తున్నాడు. ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఒక దగ్గర ఆయనకు ప్రతిరోజు ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఆ ట్రాఫిక్ జామ్ని ఆయన చాలా స్ట్రెస్గా ఫీల్ అయిపోయాడు. సో అది స్ట్రెస్ అంటే ఈయన కంట్రోల్లో లేనిది, దాన్నే ఆలోచించుకొని చేయడం వల్ల ఆయనకు స్ట్రెస్ ఎక్కువైపోయింది. సో చిన్న ఎగ్జాంపుల్, ఇంకోటి కూడా ఎగ్జాంపుల్ తీసుకోవచ్చండి. ఈ బాడీలో స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైతే హార్మోన్స్, కార్టిజోన్ అనే ఒక హార్మోన్ ఉందండి, అది రిలీజ్ అవుతుంది. అది రిలీజ్ అయిన తర్వాత బాడీలో ఉన్న అన్ని పార్ట్స్ కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి స్ట్రెస్ని తగ్గించడం కోసం డాక్టర్ ఈ మధ్య వీళ్ళు ఏం చేస్తున్నారు, నిద్ర ట్యాబ్లెట్స్ అని ఇస్తున్నారు, లేదా స్ట్రెస్ రిలీఫ్ ట్యాబ్లెట్స్ అని ఇస్తున్నారు డాక్టర్స్. సో చిన్న స్ట్రెస్ అనేది మానసిక భావోద్వేగం, అది ఆ భావోద్వేగాన్ని తగ్గించుకోవడం కోసం ఇన్ని రకాల మెడిసిన్స్ వాడాల్సిన అవసరం లేదు అది. సో చిన్న ఇంకొకటి ఏంటంటే ఈ స్ట్రెస్ మీకు ఎప్పుడైతే వచ్చిందో దాని గురించి ఎక్కువసేపు ఆలోచించకుండా దాన్ని వదిలేస్తే అయిపోతుందండి. ఏంటంటే ఒక చిన్న విషయం జరిగింది, ఎప్పుడో 10 years back జరిగింది, వాళ్ళ ఫ్యామిలీలో జరిగింది, దాన్ని అట్లే క్యారీ చేస్తూ క్యారీ చేస్తూ క్యారీ చేస్తూ ఈ రోజు వరకు కూడా వచ్చారు. అది స్ట్రెస్ ఆటోమేటిక్గా క్రియేట్ చేస్తుంది కదా. సో అందుకనే ఏంటంటే స్ట్రెస్ని మనకి తగ్గించుకోవడం కోసం ఈ ఫిజికల్ ఎక్సర్సైజ్, యోగా, మెడిటేషన్ వీటితో పాటుగా మనం ఫిజికల్ ఎక్సర్సైజ్, ఫిజికల్గా ఫిట్నెస్గా ఉండడం కోసం ఏం చేస్తాం, ఒక పర్టికులర్ డైట్ని మనం తీసుకుంటాం. అట్లాగే ఈ స్ట్రెస్ని తగ్గించుకోవడం కోసం మానసికంగా ఒక డైట్ తీసుకోవాలండి. అంటే ఇక డైట్ అంటే దీని ఉద్దేశం ఫుడ్ కాదండి, అది DIETలో డైట్ ఉందండి, దాంట్లో వీళ్ళకి కావాల్సిన సొల్యూషన్ అక్కడే వచ్చేస్తుంది. ఫస్ట్ డి ఏంటంటే డిటర్మినేషన్. సో మీరు చేస్తున్న పనిలో పర్ఫెక్ట్ దాంట్లో అబ్జల్యూట్గా డిటర్మినేషన్ సాధించండి. రెండవది ఐ అంటే ఇన్వాల్వ్మెంట్. సో మనం చేస్తున్న పనిలో మనం నేర్చుకుంటున్న విషయాలలో కంప్లీట్గా ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, అప్పుడు మీకు స్ట్రెస్ లెవెల్స్ బాగా తగ్గిపోతాయి. నెక్స్ట్ ఈ ఉన్నదండి, ఈ అంటే ఎంటర్టైన్మెంట్. ఆ స్ట్రెస్ నుంచి ఆ పరిస్థితి నుంచి కొంచెం దూరం వెళ్ళిపోయి లేదా వేరే వేరే ఇతరత్ర కార్యక్రమాలు పెట్టుకుంటే అది స్ట్రెస్ తగ్గిపోతుంది.
నెక్స్ట్ ఫైనల్గా వచ్చేదంటే టీ డైట్లో. ఆ టీ అంటే ఏంటంటే టైం ఆన్ పంక్చువల్. మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా, ఏ ప్రోగ్రామ్ పెట్టుకున్నా పంక్చువల్గా ఉండేట్టు ప్రయత్నం చేయండి. ఈ నాలుగిటిని కనుక మీ కంట్రోల్లో పెట్టుకోగలిగితే, మీ గుప్పిట పెట్టుకోగలిగితే మీకు స్ట్రెస్ అనేది ఎప్పటికీ రాదు.
అంటే శశాంక్ గారు, మామూలుగా డైట్ అని అంటే ఫుడ్ విషయంలోనే అనుకుంటాము, కానీ స్ట్రెస్ విషయంలో కూడా డైట్ ఫార్ములా అనేది బాగా పనిచేస్తుంది అనేది మీ ఎగ్జాంపుల్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది నిజంగా.
అవును అవును మేడం,
సో ఈ 4 ఎలిమెంట్స్ మనం ఫాలో అయితే నిజంగా మ్యాక్సిమం చాలా వరకు కూడా స్ట్రెస్ని తగ్గించేసుకోవచ్చు, తగ్గిపోతాయి.
స్ట్రెస్ తగ్గిపోతాయి బాడీ.
ఆబ్వియస్లీ అసలు స్ట్రెస్సే రాదు ఇలాంటి విషయాలు మనం ఫాలో అయితే. సో నైస్ ఐడియా సార్, చాలా బాగుంది. అండ్ అలాగే ఇప్పుడు ప్రెసెంట్ తల్లిదండ్రులకి మీరు ఎటువంటి సూచనలు ఇస్తారు? చెప్తున్నారు చాలా విషయాలు అబౌట్ చిల్డ్రన్ అండ్ అలాగే చిల్డ్రన్ ఫేస్ చేస్తున్నటువంటి స్ట్రెస్ గురించి, చైల్డ్ అండ్ పేరెంట్ యొక్క రిలేషన్షిప్ గురించి కూడా చాలా విషయాలు చెప్తున్నారు. ఇంకా ఫైనల్గా కొన్ని సూచనలు ఇవ్వండి తల్లిదండ్రులకి, సో that ఓవరాల్గా వాళ్ళ చైల్డ్ని చక్కగా ఎలా వాళ్ళు డెవలప్ చేసుకోవచ్చు.
మేడం, మీరు అడిగిన చాలా ప్రశ్న చాలా మంచిదండి. సొసైటీలో అందరికీ కావాల్సిన ప్రశ్న ఇది. సో దీంట్లో పిల్లలు పాల లాంటి వాళ్ళండి. ఆ పాలకి మజ్జిగని కలిపితే పెరుగు అవుతుంది, అదే పాలకి నీళ్ళని కలిపితే పలసన అయిపోతుంది, అదే పాలకి గారభం అనే షుగర్ని ఎక్కువ కలిపినట్లయితే వాళ్ళు పాడైపోతారు, ఆ పాలు పాడైపోతాయి. సో అందుకని పిల్లల్ని పెంచడం కొంచెం వాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వండి, వాళ్ళ ప్యూరిటీని అట్లే కొన్ని రోజులు కాపాడండి. ఆ వాళ్ళు కొంచెం పెద్దగా అయిన తర్వాత వాళ్ళకి ఏం అవసరమో మీకు ఏది అవసరమో అది కలుపుకొని పెంచుకోండి, అభ్యంతరం లేదు. కానీ వాళ్ళ మనసులోని చిన్న చిన్న మనసులోకి ఇవన్నీ మీ ఆలోచనలు, మీ టార్గెట్స్ అంటే పేరెంట్స్ టార్గెట్స్ ఇవన్నీ కూడా వాళ్ళ మనసులో నింపి వాళ్ళకి లేని ఒత్తిడిని క్రియేట్ చేసి వాళ్ళను సొసైటీలో ఇబ్బంది పట్టేది చేయకండి, వాళ్ళని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ డెవలప్ చేయకండి. దీనివల్ల వాళ్ళకు భయం అవుతుంది, సొసైటీ అంటే పారిపోయే పరిస్థితి వచ్చేస్తుంది. ఇప్పుడు జరుగుతున్న చర్యలన్నీ కూడా తల్లిదండ్రుల పెంపకం సరిగా లేని వాళ్ళే. ఇంకొకటి, వాళ్ళు అన్ని రకాలుగా ఇబ్బంది పడుకుంటూ సక్సెస్ కాక అన్ని ఏ రంగంలో సక్సెస్ కాలేకుండా పోతుంటారు వాళ్ళు. ప్రతి తల్లిదండ్రులకు కూడా పిల్లవాళ్ళని డెవలప్ చేయాలి, అభివృద్ధి చేయాలనే ఉంటుందండి. అయితే ఆ తొందరలో పిల్లల కంటే ఎక్కువ కూడా తల్లిదండ్రులకు ఓపిక లేకుండా పోతుంది. చాలా హడావుడిగా వాడికి ఐఐటి రావాలనో, వాడికి మెడిసిన్ రావాలనో ఏదో చేసేసి క్రియేట్ చేసి వాళ్ళ బాధ్యత తగ్గించుకోవాలి లేదా సొసైటీలో వాళ్ళ లెవెల్ పెంచుకోవాలి అని చూస్తున్నారు తప్ప వాళ్ళ ఎంతవరకు పనికొస్తున్నారు వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తున్నారు చేయలేకపోతున్నారండి. ఇవన్నీ కూడా పక్కకు పెట్టేసి పిల్లల్ని స్ట్రెస్ లేని వాతావరణంలో నమ్మకంగా వాళ్ళ మీద ధైర్యంతో వాళ్లకు వాళ్ళు నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ వాళ్ళకి ఇవ్వండి.
Thank you Shashank గారు, చాలా విలువైన విషయాలు చెప్పారు.
Thank you అండి.
ప్లస్ మంచి డైట్ కూడా మాకు ఇచ్చారు, ఫుడ్కి సంబంధించి కాదు, మైండ్ అండ్ స్ట్రెస్కి సంబంధించి. సో ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది, ఎస్పెషల్లీ పిల్లల్ని పెంచేటువంటి పేరెంట్స్కి, అలాగే పేరెంట్స్ వల్ల ప్రాబ్లం అవుతుంది అనుకున్నటువంటి పిల్లలకి కూడా నాకు తెలిసి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. Because two sides అనేది మెయింటెనెన్స్ అవుతేనే లైఫ్ హ్యాపీగా సాగిపోతుంది. కాబట్టి మీరు ఇచ్చిన విలువైన మెసేజెస్ అండ్ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా బాగా యూజ్ అవుతుంది. So thank you so much అండి ఇలాంటి information ఇచ్చినందుకు.
Thank you అండి. Thank you ma'am.
Thank you. So చూసారు కదండి, శశాంక్ పాలోజీ గారు motivational speaker and mind coach, చాలా మంచి విషయాలు తెలియజేశారు. అండ్ పిల్లల్ని పెంచడం విషయంలో మనం ఇప్పుడు పడుతున్నటువంటి స్ట్రెస్ని ఈ వీడియోతో కొంచెం మినిమైజ్ చేశారనే చెప్పాలి. ఇలాంటి ఇంకా బోల్డ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా ఉంటాయండి.
ట్రైన్ the minds YouTube ఛానల్లో. సో తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు పర్సనల్గా ఏమైనా డౌట్ ఉన్నా, మీరు సార్తో మాట్లాడి ఈ డౌట్ని క్లారిఫై చేసుకోవాలి అనుకున్నా కూడా స్క్రీన్పై కనిపించే నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు subscribe to Train the Minds channel. Bye.